వారాహి విజయ యాత్ర భారీ ర్యాలీ కోసం పవన్ కళ్యాణ్ గారికి 100 కోట్లు చెక్ రాసి ఇచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారికి తన తమ్ముడైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత అభిమానమో, ఎంత అమితమైన ప్రేమో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. తన కుటుంబ బాధ్యతలన్నింటినీ కూడా చిన్నతనం నుంచి తన మీద వేసుకుంటూ, తన తమ్ముళ్ళని సొంత కొడుకు కంటే కూడా ఎక్కువ చూసుకుంటూ, వారి యొక్క పూర్తి బాగోగులను చూసుకుంటూ ఎంతగానో మురిసిపోయేవారు వారు ఎదుగుతున్న సమయంలో. మరి ఈ నేపథ్యంలోనే తన తమ్ముడైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని నిర్మించి ఆ పార్టీ ద్వారా పేద ప్రజలకి ఎంతగానో అండగా నిలుస్తున్నందుకు ఎంతగానో సంతోషంతో ఉప్పొంగిపోతున్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. అయితే మరీ ముఖ్యంగా చెప్పాలంటే జనసేన పార్టీలో ఎలాంటి కష్టాలు వచ్చినా సరే, ఎలాంటి బాధలు వచ్చినా సరే అవన్నీ కూడా దిగమింగుకుంటూ, అతనిపై వచ్చిన విమర్శలన్నింటినీ కూడా దిగమింగుకుంటూ కేవలం తన గమ్యం అలాగే తన లక్ష్యంతో ముందుకు సాగిపోతున్న పవన్ కళ్యాణ్ గారిని చూసి మెగాస్టార్ చిరంజీవి గారు ఎంతగానో సంతోషపడుతున్నారట. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇప్పుడు మాత్రం ఆ యొక్క ప్రజల అండదండ కోసం ఆయన సీఎంగా అవతరించడానికి ఎంత కష్టపడుతున్నాడో మనందరికీ తెలిసిందే. మరి అందుకోసమని తన వాహనానికి సాక్షాత్తు అమ్మవారి రూపమైన వారాహి అనే పేరును పెట్టుకొని ప్రచార రంగానికి సిద్ధమైన సంగతి కూడా తెలిసిందే. ఇక ఈ యొక్క వారాహి యాత్ర అయితే ఎంతో విజయవంతంగా కొనసాగుతూ వస్తుంది. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఈ యొక్క వారాహి యాత్ర కోసం 100 కోట్ల భారీ చెక్ని ఇచ్చారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక దీంతో పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. నాన్న నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఖచ్చితంగా వమ్ము చేయను, నేనేంటో, నా లక్ష్యం ఏంటో నేను ఖచ్చితంగా సాధించి మరి చూపిస్తాను. ఈ జనసేన పార్టీ ద్వారా ప్రతి ఒక్క పేద ప్రజల బ్రతుకుల్ని మారుస్తాను, వారందరి బ్రతుకుల్లో నేను ఒక వెలుగును నింపుతాను, నా అన్న యొక్క ఆశీర్వాదాలు నాకు ఎప్పుడు కూడా పూర్తిగా ఉంటాయి అంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఇప్పుడు వారాహి యాత్ర కోసం 100 కోట్ల చెక్ రాసి ఇచ్చినందుకు ఎంతగానో సంతోషపడుతూ తన అభిప్రాయాన్ని పంచుకున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మెగాస్టార్ చిరంజీవి గారితో.